డెబ్బై ఏడు వేలని ఉంది ఇక్కడ. డెబ్బై తొమ్మిది నువ్వు చెప్పింది కరెక్ట్. డెబ్బై తొమ్మిది వేలు కట్టినా. ఏమంటుండ్రు మరి? ఆడికెళ్ళి తెచ్చినావే? ఎంతకు తెచ్చినావు? ఎక్కడ తెచ్చినావు? బదలు తెచ్చినావా? చుట్టాల దగ్గర తెచ్చినావా? ఒక్క నిమిషం కూర్చో ఇక్కడ.
నువ్వు అనేది అన్నీ రికార్డ్ అవుతుంది.
ఒక లక్ష ఏమంటుండ్రే? ఏం పేరన్నా?
కొద్ది సంజయ్
ఆడ రాలేదు.
అన్న, నువ్వు వచ్చినావు కానీ మళ్ళీ ఈడేం పని మాకు మాకు కదిలిస్తా ఉన్నావు.
ఏం పేరే? ఏల్పుల రాములు. ఏమంటుండ్రు?
లేదు, నీ అప్పట్లే ఉన్నది అంటారు.
కట్టమంటుండ్రా? ఎంతుంది?
మాకు ముప్పై ఇచ్చారు సార్. ముప్పై ఇచ్చి నలభై రెండు కట్టమంటారు.
ముప్పై మాఫ్ అయింది, ఇంకా నలభై రెండు కట్టమంటుండ్రా బ్యాంక్ వాళ్ళు? మరి ఇదేం మాఫీ, సగమే అయింది కదా.
అదే చెప్పిన, మనకు అప్లికేషన్ కూడా ఇచ్చి వచ్చిన మన ఇంటికాడ ఆఫీసులో.
కాదే, ముప్పై మాఫ్ అయిందా?
కాలేదు, మొత్తం అవిటితోనే నలభై రెండు కట్టమంటారు.
అసలే కాలేదా?
కాలేదు.
ఏల్పుల రాములు, నువ్వు తీసుకున్నది ముప్పయా?
హెల్ప్లో రాము. నాకు ఇచ్చిన ముప్పై, అవి జమ చేసి నలభై రెండు కట్టమంటారు.
మితితో నలభై రెండు. ఈ నాలుగు పేర్లు వచ్చి అమౌంట్ పడలేదా బాబు?
అమౌంటే వాళ్ళు.
టూ ల్యాక్స్ సార్. ఏంటి బాబు, లక్ష ముప్పై నాలుగు వేలు ఉందా? భూమి పోయిందా? ఏమన్నా పోలేదా? పడలేదు. ఇంకా అడిగితే బ్యాంకు వాళ్ళనో వ్యవసాయ లిస్ట్ రాలేదంటుండ్రు, బాలయ్యకు పైసలు పడలేదు. పదమూడు వేలు మిత్తి కట్టమంటే కట్టినావు కానీ కాలేదు. మిత్తి ఎందుకు కట్టాలి? మొత్తం మాఫీ చేస్తా అన్నారు కదా. నేను
అదే అంటేనే కట్టాలి. మిట్టి కడితే మా అంటే మిట్టి కట్టు బాబా అంటే కట్టేసాం.
పదమూడు వేలు మిత్తి కట్టినావు, లక్ష అరవై వేలు కాలేదు.
కాలేదు.
నీ పేరేంది బాబు? సారీ, మడిగే సుధాకర్. ఎంత మిత్తి కట్టినావు? ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు అసలే ఆ మాఫీ ఇది కాలే అని చెప్తే నువ్వు కట్టినావు నమ్మి, మిత్తి పోయింది కానీ అసలైతే పడలేదు. మొత్తం రుణమాఫీ అన్నారు కానీ మళ్ళీ మిత్తిలు మీతోనే కట్టిస్తున్నారు.
ఏం పేరు? మోకిడి మోహన్ రావు. ఎంతుంది?
ఇద్దరు ఇద్దరం కలిసి భార్య భర్తలు
ఇద్దరు కలిసి లక్ష ఐదు వేలు తీసుకున్నారు.
లక్ష ఎనభై ఐదు దాకా అయింది.
మిత్తిలతో లక్ష ఎనభై ఐదు అయింది.
ఇప్పుడు విడతలలో కూడా ఇది రానే లేదు.
అప్లికేషన్లు ఇచ్చినాయి అన్ని ట్యాంక్ బండ్ దగ్గర అంత దగ్గర ఎక్కడ
మాకు వచ్చే ఒకే ఒక్క స్కీము రైతు భరోసా వస్తుండే, ఫ్యామిలీకి ఒకే ఒక్క స్కీమ్ ఉంటుండే రైతు భరోసా.
అది అయితే లేదు.
ఇప్పుడు టూ టర్మ్స్ పోయింది.
ఇప్పుడు ఓట్ల అప్పుడేమో పదిహేను చంద్రశేఖర్ పదివేలు ఇస్తుంది కానీ పదిహేను వేలు ఇస్తానే, పదిహేను వేలు ఎటు పోయినాయి, ఆ పదివేలు ఎటు పోయినాయి, పదివేలు కూడా దిక్కులేదు ఇది వరకు.
ప్రతి సిస్టమ్ అంతా ఆన్లైన్ సైడ్ వెళ్తుంటే ఆఫ్లైన్ ఇస్తే ఈ పేపర్స్ ఎప్పుడు ఆన్లైన్ లెక్కియాలి?
ఇప్పుడు ఒక పంట పోనేపోయింది, ఈ పంట సగం నడుస్తుంది.
రెండు పంటలు పోయినాయి, ఒక్క పంట కాదు, ఒక్క పంట కాదు సార్.
ఇప్పుడు మళ్ళీ జనవరి ట్వంటీ సిక్స్త్ వరకు ఇస్తామంటే మళ్ళీ వాళ్ళు ప్రజలు ఏ వాళ్ళు వచ్చి సర్వే చేసి
ఇప్పుడు వన్ ఇయర్ నుంచి రెండు పంటలు పోయినాయి
అంటే ఒకటి అప్పుడు kcr చేసిన
ఏ పంట వాల్యూ ఏ భూమి ఇదంతా.
మళ్ళీ ఈ గవర్నమెంట్ అది రిపోర్ట్ ఇయ్యరు, అంత
కూర్చో నర్సింగ్.
సార్.
మంచిగానే ఉంది అంత ఓకే అన్నట్టుగా రిపోర్ట్ ఇస్తారు రిపోర్ట్ ఇస్తారు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఇప్పుడు
ఓకే సార్ అందరికి అప్ప చెప్పినాం, అందరికి ఇచ్చినామని చెప్తారు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇప్పుడు మన మున్సిపల్ ఉంది సార్, ఇప్పుడు ఒక కూడా పోయలే, మొత్తం మురికి.
సార్ ఇప్పుడు మీరు రైతు భరోసా గురించి మాట్లాడు
ఇదే కనకాలు తీసి లేదు. ఇగో ఈ బంది మొత్తం తవ్విర్రు.
ఏ కమిషనర్ రాలే ఇది వరకు కూడా.
సార్.
మంచి
ఇప్పుడు రైతు భరోసా మళ్ళీ ఏమైనా అప్లికేషన్ పెట్టున్నా అదే ఉన్నదాన్ని ఇస్తారా సార్? ఇంతకుముందు ఉన్నదే కదా,
వెనకకు రా.
మళ్ళీ ఏమన్నా ఇదివరకు మాకు వచ్చినాయి, ఇప్పుడు సంవత్సరం నుంచి ఆగిపోయినాయి, మళ్ళీ ఏమన్నా కొత్తగానా లేదా అదేనా?
ఇదివరకు మాకు వచ్చినది. ఇప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు వచ్చినాయి ఆల్రెడీ.
కొత్త అప్లికేషన్ వద్దలేదు, మళ్ళీ ఏం అప్లికేషన్ లేదు, మొదలు వాళ్ళు ఏదో అప్లికేషన్ తర్వాత ఇక అప్లికేషన్ ఏమొద్దు అని అన్నారు. మేము రైతులు అనుకుంటే చేస్తారా, బిచ్చగాలు చేస్తారా, ఇదేం పద్ధతి అని అడిగినాము.
ఇప్పుడు అదే కదా సార్ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రైతులు బిచ్చగల పరిస్థితి వచ్చింది.
అడిగినాక బంద్ చేసింది.
ఇప్పుడు సంవత్సరం నుంచి మీరు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ పండుగ రోజు ఒక పదిహేను రోజుల ముందు నుంచి అక్కడ అరేంజ్మెంట్ చేసేది. ఇప్పుడు ఈసారి మొత్తం వాటర్లో ఎవరు చెప్పినా పట్టించుకోలేదు సార్. మున్సిపల్ వాళ్ళకి చెప్పినా పట్టించుకోలేదు. లాస్ట్కు సీరియస్ అయితే వేరే అతను ఆయన సొంతగా ఒక లైటింగ్ లేదు, ఒక మొరం ఆడ గుంతలు లేదు సార్, ఒక గుంతలు కూడా పుడలే.
పెద్ద బతుకమ్మ నాడు ఒకనాడు వేసిర్రు లైట్లు,
ప్రతి అంతకుముందు సంవత్సరం ప్రతి సంవత్సరం కంటిన్యూ అయ్యేది. ఈ సంవత్సరం అసలు మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా పట్టించుకోలే. ఇంకోటి సార్, సిద్దిపేటలో చెత్త బంద్ చేశారు కదా సార్, మొత్తం తీసుకొస్తారు, మొత్తం జాబర్లే. అది మేము ఉన్నామా సార్, మాకు పెట్టెలు ఉంటాయి, అది ఉంటాయి, మేము పెట్టెలలో వేసుకుంటాం, మేము మొత్తం మా గుడ్డలలో వేస్తాం సార్.
సార్ ఒక నెలలో ఒక్క రోజు అన్న రావాలి కదా సార్ కమిషనర్.
కమిషనర్
ఆ చెట్ల కూడా వారేస్తుర్రు.
ఒక్క ఇప్పుడు కాళ్ళకుండా చెరువు సూది తాగేది అట్లా, ఇప్పుడు నీళ్లు కాదు కదా, అట్లా పోదామంటే ఇబ్బంది అవుతుంది.
కమిషనర్ అత్తనే
కమిషనర్ గారు ఒక్కసారైనా అట్లా పరిస్థితి ఎట్లా ఉంది చూడాలి కదా సార్.
సో కమిషనర్ గారు నా రిక్వెస్ట్, వీళ్ళందరి పల్లికి ప్రతి పదిహేను రోజులకు నెలకు ఒకసారి మీరు రండి, వచ్చి చూసి ఆ చెత్త విషయంలో కానీ ఆ మధ్యలో ఆగిపోయిన సీసీ రోడ్లు తొందరగా పూర్తి చేయండి. ఇల్లు కోసం ఓకే. సైట్ ఉందా? House site right. Last year అదే అమ్మాయి పేరు ఎక్కాలి ఇలా.
సుధాకర్ నీ కొడుకు అమ్మా? ఏమడుగుతున్నావు కొడుకు? రేషన్ కార్డులో కొడుకు పేరు ఎక్కాలి, మన్మరాళ్ళు పుట్టిండ్రు వాళ్ళ పేర్లు ఎక్కాలి.
చెప్పుకో.
ఏం పేరమ్మా?
అక్కరాజుల భాగ్యమ్మ, అక్కరాజుల భాగ్యమ్మ.
భాగ్యమ్మ.